నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలంలో టానా కుర్దు రహదారిపైన రవాణా శాఖ ఆర్టీఓ పండరి స్పెషల్ డ్రైవ్ లో వాహనాల తనిఖీలు చేయడం జరిగింది. రవాణా శాఖ ఆధ్వర్యంలో వాహనాల తనిఖీలను చేయడం జరిగింది. అలాగే పత్రాలు సరిగా లేనందున వాహనాలకు జరిమానా విధించారు మరియు పత్రాలను రెన్యువల్ చేసుకోవాలని వారిని సూచించారు. వాహనాలను డ్రైవ్ చేసేవారు మద్యం తాగి మరియు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదన్నారు. ఒకవేళ అలా పట్టుబడితే చాలా కఠినమైన శిక్షలు పడతాయని వారు హెచ్చరించారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు కంపల్సరిగా హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా మరియు అన్ని పేపర్లు క్లియర్ గా ఉండవలసిందిగా మైనర్లకు వెహికల్ ఇచ్చినచో జైలుకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. కావున ప్రజలందరూ రవాణా శాఖకు సహకరిస్తూ వారి ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా ఆర్టీఓ పండర్ సూచించారు.
गाड़ी नहीं चलाना, पूरे पेपर बतला साथ में, और ओवर स्पीड भी नहीं चलाना, सेल फोन बात करते हुए गाड़ी नहीं चलाना। चलाए तो उसको पाँच हज़ार रुपये फाइन होता। हाँ, और लाइसेंस भी जो है एक्शन लिया जाता लाइसेंस पे भी। और गाड़ी ओवरलोड भी नहीं चलाना गाड़ी, समझ गया ना?
ఇక్కడ ప్రదీప్ కూడా వచ్చిండ్రా.
మోపాల్ మండల చుట్టుపక్కల గల గ్రామ ప్రజలకు విన్నవించడం ఏమిటనగా, మీరు మీ యొక్క వాహనాలకు insurance, fitness, licence, driving licence ఉంటేనే బండ్లు తోలాలా. ఇవన్నీ మీరు జాగ్రత్తగా డాక్యుమెంట్స్ అన్ని చేసుకొని మాత్రమే వాహనాలు నడపడం మీ యొక్క శ్రేయస్కరము. మరియు వాహన యజమానులకు విన్నవించడం ఏంటంటే, మీ యొక్క పిల్లలకు వాహనాలను ఇవ్వకూడదు. వాళ్లకు ఎయిటీన్ ఇయర్స్ నిండిన వాళ్ళు లైసెన్స్ ఉంటేనే టూ వీలర్ వాహనాలు నడపాలా. ఒకవేళ అండర్ ఏజ్ అంటే ఎయిటీన్ దాటకుండా ఉన్న పిల్లలు ఏమైనా వాహనాలు తోలినట్లయితే వాళ్ళ వాహనాలు జప్తు చేసుకొని వాళ్ళ తల్లిదండ్రుల పైన కూడా వాహనాలు మైనర్ పిల్లలకు ఇచ్చినందుకు వాళ్ళకు కూడా భారీగా పెనాల్టీ విధించడము, మరి వాహనాన్ని జప్తు చేసుకోవడం జరుగుతుంది. అని సందర్భంగా నేను మోపాల్ మండల పరిధిలో గల వాహనదారులకు విజ్ఞప్తి చేస్తున్నాను. రవాణా శాఖ నిజామాబాద్ వారి తరపు నుంచి నేను ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేశాను ఇక్కడ.
కావున మీరందరికీ మీ యొక్క వాహనాలకు సంబంధించిన పత్రములన్నీ సిద్ధం చేసుకొని అవిటిని ఉంచుకొని, జిరాక్స్ కాపీలు ఉంచుకొని, లేదా ఆన్లైన్లో కూడా అవిటిని ఇది చేసుకొని మాకు చూపించవచ్చు. ఒకవేళ ఎటువంటి పత్రాలు లేని వాహనాలు ఉంటే మేము జప్తు చేసుకోవడం, వారికి భారీ జరిమానా విధించడం జరుగుతుంది.